హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఆగ్రాలోని ఎర్రకోట. మనకు ఎవరికైనా ఎర్రకోట అంటే ఢిల్లీనే గుర్తుకొస్తుంది. కానీ ఆగ్రాలో కూడా ఇంత పెద్ద కోట ఎర్రకోట ఉందని ఎవరికీ తెలియదు. ఆగ్రాకు వెళ్ళినప్పుడు ఈ కోటను ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఢిల్లీలో ఎర్రకోట కాడికి ఆగ్రాలో ఉండే ఎర్రకోటే బాగుంది. చాలా పెద్దది, నీటుగా కూడా ఉంది, చాలా బాగుంది. తప్పకుండా ఆగ్రాకి వెళ్ళినప్పుడు ఈ ఎర్రకోటని విజిట్ చేయండి. మేము కూడా ఈడ చూసినాం కదా ఢిల్లీలో, మళ్ళీ ఆడ ఏం ఎర్రకోట ఉంటుంది అని మా వాళ్ళు గునికి అందరం రాలే, కానీ కొందరమే లోపలికి పోయినాము. పోయినాక ఈ ఫోటోలు వీడియోలు ఇవి చూసినాక మేము వచ్చింటే బాగుండింది అనిపించింది. మా చిన్నోడు చూడు టవాలా కట్టుకున్నాడు, మా అక్క కొడుకు, మా చెల్లెలు, మా చెల్లెల పిల్లలు, మా కొడుకు, మా చెల్లెల మొగుడు, మా చెల్లెల కొడుకు, మా పిల్లలు అందరం. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.